హాయ్, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. Vishleshana Newsకు స్వాగతం, సుస్వాగతం. అలానే పల్నాటి ప్రభ కూడా మన పేపర్ అండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో 1750 కోట్లు పెట్టి అమరావతి దగ్గర నీరుకొండ కొండ మీద ఎన్టీఆర్ విగ్రహం పెట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనే ఒక విషయాన్ని అయితే మంత్రి నారాయణ గారు అయితే మనకి ఒక మీడియా ద్వారా ఇక్కడ నేను విన్నట్టు నేను చూశాను. దీని మీద చాలామంది అయితే మాట్లాడమంటున్నారు. కానీ కొన్ని సున్నితమైన అంశాలను మనం మాట్లాడేటప్పుడు ఎవరికి ఇబ్బందికరంగా లేకుండా వాళ్ళని విమర్శించకుండా మనం మాట్లాడాలి. ఎందుకంటే ఈ రోజులో సోషల్ మీడియా పెరిగిపోవడం వల్ల ఏంటంటే మనం మాట్లాడిన దాన్ని ఏంటంటే కట్ చేసి, మనం మాట్లాడేది ఒకటి కానీ దాన్ని కట్ చేసి పార్ట్స్ పార్ట్స్గా కట్ చేసి దాన్ని ఏం చేస్తున్నారంటే వైరల్ చేస్తున్నారు. వీడియోని ఏం చేస్తున్నారు, వైరల్ చేసి దాన్ని ఏదో రకంగా మనం తప్పుగా మాట్లాడామని చెప్పేసి పెట్టేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ చాలా చేస్తారు. నేను దానికి అంటుంది ఇక్కడ విషయం ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో వైజాగ్ సంబంధించి ఒక ప్యాలెస్ కట్టారని చెప్పేసి 650 కోట్లు 700 కోట్లు పెట్టి కట్టారని చెప్పేసి మనం చాలా రచ్చరచ్చ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎందుకు అంత పెద్ద పెద్ద ఆ బిల్డింగ్ కట్టారు ఆ వైజాగ్ దగ్గర, ఎందుకు అంత అనవసరంగా అంత ఖర్చు పెట్టారని చెప్పేసి ఆ రోజు మనం ఇదే ప్రభుత్వంలో సంబంధించి వ్యక్తులు కానీ చాలామంది సంబంధించిన వ్యక్తులు మాట్లాడారు. కానీ ఈరోజు ఏమంటున్నారంటే ఇక్కడ మెడికల్ కాలేజీలకు సంబంధించి నగదు లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి 1750 కోట్లు పెట్టి ఎలా కడతారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి అంతే కదా, 3 మెడికల్ కాలేజీలు అయిపోతాయి ఈ 1750 కోట్లు పెడితే. ఒక్క అమ్మఒడి పథకానికే మనం అదే తల్లికి వందనం అని చెప్పుకుంటే 9,184 కోట్లు ఒక్క సంవత్సరానికి మనం ఇస్తున్నాం. అదే 9,184 కోట్లు పెడితే ఈరోజు ఇలాంటి మెడికల్ కాలేజీలు ఎన్ని కట్టవచ్చు చెప్పండి. కానీ ప్రభుత్వ పథకానికి సంబంధించి మనం ఇవ్వకపోతే మనకు ఓట్లు పడవని చెప్పేసి బాధపడతారు. అటు ఆ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కానీ ప్రజలకి అలవాటు చేసిన తర్వాత ఇవ్వకపోతే మనకు ఓట్లు పడవేమని చెప్పి చాలామంది బాధపడతారు. ఎంత 9,184 కోట్లు ఒక్క తల్లికి వందనం సంబంధించి ఒక్క సంవత్సరానికే మనం ఖర్చు పెట్టింది. అవే మనం కనుక ఈరోజు మెడికల్ కాలేజీలు పెడితే ఎన్ని కాలేజీలు ఈరోజు పూర్తయితే ఎంతమందికి మనం సేవ చేసే వాళ్ళం అవుతాం, ఎంత ప్రభుత్వానికి సంబంధించి ఈ ఎంతమంది పేదలకి ఆరోగ్య విషయంలో వాళ్ళకి మనం చేయగలిగే వాళ్ళు చెప్పండి. కానీ మాట్లాడకూడదు. మాట్లాడితే ఏంటంటే ప్రభుత్వానికి మనం వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం అని చెప్పేసి మాట్లాడతారు. అందుకని అంటుంది మనం ఏది మాట్లాడినా సరే హుందాగా ఉండాలి తప్ప ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టే అయితే మనం మాట్లాడకూడదు. ఇదే 1750 కోట్లు సంబంధించి పాపం ఒక జనసేన పార్టీ నాయకుడు అనుకుంటా పోలవరం సంబంధించిన ఒక వ్యక్తి మాట్లాడితే సోషల్ మీడియాలో ఒక ఆట ఆడుకున్నారు పాపం మనోడిని.
అతనేం తప్పుగా మాట్లాడలేదే. అతను కూడా లాస్ట్కి ఖండించే పరిస్థితికి వచ్చారు లాస్ట్. ఈ రోజుల్లో మంచి ఎవరు చెప్పకూడదు, దేన్నైనా సరే సోషల్ మీడియా ద్వారా అసలే చెప్పకూడదు. అది ఏం కట్ చేసి పెడతారో కూడా మనకు తెలియదు. రేపు వైసీపీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టాలని చెప్పేసి వాళ్ళు కూడా ప్లాన్ చేస్తారు. రేపు జనసేన పార్టీ వచ్చిందనుకోండి, వాళ్ళు కూడా రేపు రంగా గారి బొమ్మ పెట్టాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తారు. రేపు బీజేపీ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు ఇంకొక ఏదైనా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు పెట్టాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఇలా ఎంతమంది విగ్రహాలు పెట్టుకుంటూ పోతారు అక్కడ ఇన్ని వేల కోట్లు పెట్టి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రజలకు అందించే విషయంలో భాగంగా కొన్ని ఉచిత పథకాలను ఆపేసి ఆ నగదుకు సంబంధించి ఎక్కడైతే ఉపయోగపడతాయో అలాంటి వాటికి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఈ 1750 కోట్లు మీరు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ప్రజల్లో ఒకవేళ కూటమి ప్రభుత్వం వాళ్ళకు నచ్చొచ్చు ఇది, కానీ అవతల వాళ్ళకు నచ్చదు కదా. ఆ రోజు మమ్మల్ని అన్నారు కదా మీరు, మేము ఒక ప్యాలెస్ కడితేనే మమ్మల్ని నానా మాట్లాడినారు, ఈరోజు మీరు ఎలా కడతారు, దేనికి ఉపయోగం అంటారు. మీరేమంటారు? మీ పార్టీకి సంబంధించిన అంశంలో భాగంగా మా పార్టీ నాయకుడు అని చెప్పేసి మీరు మాట్లాడతారు. ఈరోజు పార్టీకి సంబంధించిన నాయకులకు సంబంధించిన విషయంలో భాగంగా పెట్టుకోవాలంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే ఎవరు ఉంటారో ఆ పార్టీకి సంబంధించిన పార్టీ కొన్ని నగదు వాళ్లే ఏర్పాటు చేసుకుని కట్టుకోవాలి. కానీ ప్రభుత్వ సొమ్ము కట్టడం వల్ల ఏమైంది, ప్రతి ఒక్కరికి ఈరోజు సమాధానం చెప్పాలి మీరు. ఈరోజు ఒకవేళ మన ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పేసి మనం చెప్పడానికి వీలు అనుకోవచ్చు, కానీ ప్రభుత్వం మారిన తర్వాత మనం సమాధానం చెప్పుకోవాలి. ఆ రోజైనా సరే మీరు ఆ రోజు వైజాగ్లో మేము కట్టామని చెప్పేసి మీరు మాట్లాడారు కదా, ఈరోజు మీరు ఈ ఎట్లా కట్టారు మీరు అని చెప్పేసి మీరు మాట్లాడితే మీరు ఏమనుకుంటారు చెప్పండి. ఏది ఏమైనా సరే ప్రభుత్వాలకు సంబంధించి ఎప్పుడైనా సరే ఆ పార్టీ నాయకుల విగ్రహాలు పెట్టుకున్న విషయంలో భాగంగా ఆ పార్టీ నగదునే ఖర్చు పెట్టాలి తప్ప ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము ఖర్చు పెడితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు. ఈరోజు ఒకవేళ మీరు ప్రశ్నిస్తే వాళ్ళని ఏదైనా అనవచ్చు, కాదంటలేదు, కానీ మనం కూడా సమాధానం చెప్పుకోవాలంటున్నాం. ఏది ఏమైనా సరే ఈ 1750 కోట్లు ఖర్చు పెట్టే విషయంలో భాగంగా మరొకసారి ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అనవసరంగా ప్రజల దగ్గర నుంచి ఇప్పుడు దాకా మన్నలు పొందిన ప్రభుత్వము ఒక 1750 కోట్లు సంబంధించిన విషయంలో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం మీద చెడు అభిప్రాయం తీసుకోవడం అనేది ఇది నచ్చలేదు. ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. ఎందుకంటే మేము మా పార్టీ తరపున పెట్టుకుంటున్నాం అనేది కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రూపాయి రూపాయి ఒక కార్యకర్త ఒక రూపాయి 2 రూపాయలు వేసుకున్నా కూడా చాలా ఖర్చు, చాలా డబ్బులు అవుతాయి. ఆ డబ్బులు పెట్టి కట్టడం తప్పులేదు. కానీ ప్రభుత్వ సొమ్ము కట్టడం వల్ల ఏమైందంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మీరు సమాధానం చెప్పుకోవాల్సిన సందర్భం అయితే ఉంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఆ సమస్యను ఎత్తి చూపేటప్పుడు ఖచ్చితంగా ఆ సమస్యకు మనం పరిష్కారం చూపాలి ప్రతి ఒక్కరు కూడా. జనసేన పార్టీ నాయకులు ఈరోజు ఖండిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా, కానీ బయటకు వచ్చే వాళ్ళే కొంతమందే ఉన్నారు. ఆ బయటకు వచ్చిన వాళ్ళని ఈరోజు సోషల్ మీడియా ద్వారా ఉతికారేస్తున్నారు.
మీడియా ద్వారా చెబుతున్నారు, సోషల్ మీడియా ద్వారా కూడా చెబుతున్నారు. ఈ విషయాన్ని ఒక్కసారి ఈ ప్రభుత్వం ఆలోచించిద్దని, వాళ్ళ పార్టీ ఫండ్తోనే ఆ విగ్రహాన్ని పెట్టుకుంటారని, ప్రభుత్వ ఫండ్తో పెట్టడం వల్ల ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మాట పడతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇది సానుకూలంగా మీరు తీసుకున్నారని చెప్పేసి అయితే నేను తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల. జనసేన పార్టీ నాయకులు కూడా చాలామంది అయితే ఈ విగ్రహం మీద మాట్లాడుతున్నారు. మీరు లేనిపోంది ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు అనవసరంగా మీరు మాట్లాడి అనవసరంగా సోషల్ మీడియాలో లేనిపోంది మీరు అబాస్పాలవద్దు. ఖండించండి, తప్పులేదు. ఎందువల్ల ఖండించడం వల్ల ఏమవుతుందంటే, మీరు ఖండించడం వల్ల మీ పార్టీ వల్ల మిమ్మల్ని తప్పుగా భావిస్తున్నారు మిమ్మల్ని. ఏది ఏమైనా సరే రాజకీయంగా ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడేది కూడా మీరు దాన్ని పాజిటివ్గా తీసుకోండి తప్ప నెగిటివ్గా తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా మీ పార్టీ నాయకులే కాబట్టి వాళ్ళని ఎక్కడా కూడా విమర్శించొద్దు. ఇచ్చిన సందేశాన్ని మీరు తీసుకొని దానికి సంబంధించి మీరు మాట్లాడండి తప్ప దాన్ని ఖండించి వీడు వైసీపీ కుక్క, అది కుక్క, లేకపోతే వాడు ఇంకొక బీజేపీ కుక్క, లేకపోతే ఇట్లా బూతులు మాట్లాడటం, వాళ్ళని ఏదో శారీరకంగా మానసికంగా వాళ్ళని ఏదో ఒక మాట అంటే ఇంకోసారి వీడియోలు చేయరని చెప్పేసి మాట్లాడే విధంగా అయితే చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ 1750 కోట్లకు సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకుందని చెప్పేసి తీసుకుంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను వీడియో చేయడం జరిగింది. ఎవరిని ఇక్కడ ఉద్దేశించి కాదు. ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేస్తారని చెప్పేసి కూడా మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ కార్తీక్ ఉంగరాల, Vishleshana News.